కుందేలు ఉపాయం. ఒక అడవిలో వృక అనే తోడేలు ఉండేది. అది చాలా ఆకలితో ఉండేది. ఒకరోజు అది ఆహారం కోసం వెదుకుతూ ఉంటే ఒకచోట శశి అనే కుందేలు కనిపించింది. వెంటనే వృక వెనుక నుండి పోయి వేగంగా శశిమీదకు దూకింది. ఆ శశి అనే కుందేలు చాలా తెలివైనది. ఎలాగైనా సరే ఆ వృకబారి నుండి బయటపడాలి అనుకుంది. వెంటనే అది బాధతో మూలగసాగింది. అయ్యో అయ్యో అని అంది. శశిని తినబోయిన వృక అది బాధతో విలవిలలాడుతుంటే చూసి ఆగిపోయింది. ఏమయ్యింది అని అడిగింది వృక అనుమానంగా. ఇందాకే పాము కరిచింది. ఒంటినిండా విషం పాకుతోంది. ఈ బాధ భరించలేను. వెంటనే చంపు అంది శశిమెలికలు తిరుగుతూ. వృక అదిరిపడింది. ఆ శశిని తింటే విషం తన శరీరంలోకి కూడా పోయి తాను కూడా చనిపోతానని భయపడింది. వెంటనే వృక శశిని వదిలేసి పారిపోయింది. తెలివైన శశి తన ఉపాయంతో ప్రాణాలు కాపాడుకుంది.